Junior N T R Koratala Siva combo నుంచి వస్తున్న సినిమా దేవర. వినాయక చవితి సందర్భంగా ట్రైలర్ విడుదల తేదీని తారక్ అధికారికంగా ప్రకటించారు. సెప్టెంబర్ ఇరవై ఏడున తెలుగుతో పాటు తమిళ, హిందీ, మలయాళ, కన్నడ భాషల్లో విడుదల కానుంది. ఇప్పటికే విడుదలైన సాంగ్ సినిమాపై భారీ అంచనాలు పెంచుతున్నాయి. అయితే devara trailer ఎప్పుడు విడుదలవుతుందని సోషల్ మీడియాలో భారీగా చర్చ జరుగుతున్న సమయంలో తారక్ గుడ్ న్యూస్ చెప్పారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్ లోనూ భారీ ఎత్తున రిలీజ్ కాకున్న devara trailer update వచ్చేసింది. సెప్టెంబర్ పదిన devara trailer చేస్తున్నట్లు తారక్ ప్రకటించారు. బాలీవుడ్ లో దేవర మార్కెట్ పెంచుకునేందుకు ముంబైలో ఒక భారీ ఈవెంట్ ఏర్పాటు చేసి అక్కడ ట్రైలర్ ను విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. కాగా ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ దేవర అదరగొడుతుంది. ఇప్పటికే ఓవర్సీస్ లో ప్రీ సేల్స్ స్టార్ట్ చేశారు. యూఎస్ఏ, కెనడాలో టికెట్లు ఓపెన్ అయిన కొన్ని నిమిషాలే అమ్ముడుపోయాయి. ప్రీ సేల్స్ బుకింగ్ ద్వారా ఇప్పటికి సుమారు ఆరు కోట్లు రాబట్టినట్టు తెలుస్తోంది. ఇప్పటికే కల్కి అడ్వాన్స్ కలెక్షన్ ను దేవర దాటేశాడు. ఇంకా రిలీజ్ కు ఇరవై రోజుల ముందుగానే రికార్డ్స్ ను తారక్ నమోదు చేశాడు. దేవర చిత్రాన్ని భారీ బడ్జెట్ తో మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే సంయుక్తంగా నిర్మిస్తున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పకులు. ఎన్టీఆర్ కు జోడీగా జాన్వీ కపూర్ నటిస్తూ ఉండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటించారు. ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, షైన్ టామ్ చాకో, నరేన్ తదితరులు కీలక పాత్రలో కనిపించనున్నారు.